మంచి వ్యక్తిగా జీవించాలి, ఉత్తమ వ్యక్తిగా జీవించాలి. ఒక అమ్మాయి మంచి బట్టలు వేసుకొని బయటకు వెళ్ళిందంటే సాయంత్రం వరకు ఆ అమ్మాయి క్షేమంగా ఇంటికి రాకపోతే ఆ తల్లిదండ్రులు మా అమ్మాయిని ఏదో పాము కాటేసిందనో పులి తినేసిందనో అనుకోట్లా, మానవ రూపంలో ఉన్న ఏ మృగం మా అమ్మాయిని కాటేశాడో అని అనుకుంటున్నారు. ఇటువంటి భయంకరమైన భావజాలం ఎందుకు వస్తుందంటే ఈ జీవితం తర్వాత ఇంకో జీవితం లేదు అని అనుకుంటున్నాడు. ఏదైతే అనుభవించాలో ఇక్కడే అను అని అనుకుంటున్నాడు. కాబట్టి ఇది అసలు జీవితం కాదు. అసలు జీవితం పరలోక జీవితం, శాశ్వతమైన జీవితం. ఆరో విషయం, తలరాత మంచిదైనా చెడు అయినా దైవం వైపు నుండే అని అనుకోవాలి. నాకు పెద్ద భవనం ఉన్నా చిన్న ఇల్లు ఉన్నా అది నా తలరాతలో ఎలా ఉందో అలాగే ఉంటుంది. నేను పొట్టిగా అవ్వడం, పొడుగుగా అవ్వడం, లేకపోతే నేను అందంగా అవ్వడం, అందంగా లేకపోవడం నా చేతుల్లో లేదు. నా చేతుల్లో ఏముందంటే నేను సృష్టి